ఇక్కడ గోవర్ధన్ రెడ్డి బ్యాచ్, ఇక్కడ అన్ఫార్చునేట్, ఇది ఇది సహించరాని విషయం ఇది. అందుకని గవర్నమెంట్ కూడా నెల్లూరు జిల్లాలో జరిగే క్రిమినల్ యాక్టివిటీస్కి ఫుల్ స్టాప్ పెట్టేదానికి అవసరమైతే ఒక టాస్క్ ఫోర్స్నైనా ఏర్పాటు చేసి దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని వాళ్ళని చట్ట ప్రకారం ఎత్తి బొక్కలో వేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఆ టీం అక్కడే దాదాపు ఆరేడు మంది ఆ వీడియోలో కనిపిస్తున్నారు. డైరెక్ట్గా పబ్లిక్గా ఎవరనేది తెలిసిపోయింది. ఎందుకు ఈ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ అయితే ఇటువంటి రౌడీ గ్యాంగ్ల విషయం ఎందుకు మీరు పసిగట్టలేకపోయినారనే క్వశ్చన్ ప్రజల్లో నుంచి వస్తుంది. నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు, నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు. ఈరోజు బాధేస్తూ ఉంది జరిగే పరిణామాలు చూసిన తర్వాత. అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఒక హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొట్టారు. ఒక పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొడితే హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేయించుకున్నాడు. అంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి జరిగినాయా? దురదృష్టం ఇది. అందుకని లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. నెల్లూరు జిల్లాకు చెడ్డ పేరు తెచ్చారు. దాన్ని కంటిన్యూ కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి, పాత రోజుల్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసే పరిస్థితి అవ్వాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ఏం కావాలంటే మేము జిల్లాలో ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ క్రిమినల్ యాక్టివిటీకి వ్యతిరేకంగా మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. క్రిమినల్ వాళ్ళ వెనక ఎవరుండారు, అసలు ఏంటి వాళ్ళ వెనక ఆ గూడు పుటాని ఎట్ట జరిగింది, ఎవరుండారు, ఏ లీడర్స్ ఉండారు, దాన్ని కూడా బయట తీయాల్సిన అవసరం. జస్ట్ వాళ్ళంతటా వాళ్ళు శ్రీధర్ రెడ్డిని లేపియాలని మాట్లాడినారంటే ఎవరు నమ్మరు. దాని వెనక ఎవరో ఉండారు, వాళ్ళు ఎవరు తేల్చాల్సిన అవసరం.
సరే, ఈ.